హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ చూడండి, ఇది కన్నడ కన్నడ రాజ్యోత్సవం. ఇప్పుడు వచ్చేసిన పూజ అంతా చేసినాము. ఇప్పుడు వచ్చేసిన అందరికీ ప్రసాదం ఇస్తా ఉన్నాము, స్వీట్ ప్రసాదం ఇస్తా ఉన్నాము. పూజ చేసిందే ఇది అందరూ కూడా లింక్ ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. వచ్చేసి ఇప్పుడు చూడండి, భువనేశ్వరి ఫోటో చూడండి, ఇక్కడ పూజ చేసినాము.
పూజ అంతా బాగా అయితే అంతా చేసామండి. అలాగే అదే వీడియోలో ఇంతకుముందు వీడియోలో పాటలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి, తప్పకుండా చూడండి. ఎవరైనా మిస్ అయి ఉంటే ఒక ఐదు నిమిషాల తర్వాత ఆ వీడియోలో ఆ పాటలు ఓపెన్ అవుతాయండి, తప్పకుండా చూడండి, చాలా బాగున్నాయి. ఇంకా అవ్వాతాతలు అందరూ కూడా చాలా హుషారుగా జేజేలు అయితే కొట్టారండి.
ఏಳು రెండు
శశిమ్మ
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ప్లేట్లో అను ఏం వడ్డించారు.
ఫ్రెండ్స్ చూడండి, స్వీటు ఉప్మా
ఇంకొంచెం ఉండు, అడిగితే ఇస్తారు.
అను స్వీట్ అను
స్వీట్ పెట్టించిన మన
ఆత్మ
ఇది బా ఇదిగో కావాలంటే వేసుకోండి వచ్చి.
లక్కీ జరుగు.
ఊరికే కావాలంటే చెప్పండి.
రాన్మా. ఫ్రెండ్స్ ఉడుకుడుగ్గా ఉప్మా అలాగే స్వీట్ అండి.
ಒಂದೊಂದು ಹಾಕಿಕಾ.
ಒಂದೊಂದು.
ఇంకా మునియమ్మ వస్తా ఉన్నారండి. లక్కీ నువ్వు జాగా వదిలు.
ಧನ್ಯವಾದಗಳು.
ఇంకా మునియమ్మ అయితే ధన్యవాదాలు చెప్తా ఉన్నారండి అత్తమ్మకి.
ಉಪ್ಪಿನಕಾಯಿ ಆಡಂದೆ.
ఆడు వేస్తాను చూడు, గాయత్రి వేస్తాను చూడు.
వేస్తా ఉన్నారు. ಯಾರಜ್ಜಿ ನೀನಾ?
శశి అమ్మ ఎలా నువ్వు అందరిని ముందర కంపిస్తున్నావు, నువ్వు రాలేదు?
ಮತ್ತೆ ಬೇಕಂದ್ರೆ ಒಂದು ಹಾಕೋ.
అమ్మ అమ్మకి
ఇస్తాను ఇస్తాను.
ఫస్ట్ తీసుకొని పోయి టేస్ట్ చేసేసి.
నాకు అమ్మ
ముట్టలేదు మా, ఇంకా చూసుకొని ఉండాను అందరికి
ఇంకా ముట్టలేదంట్రా.
ముట్టలేదు మా. సరే ఇట్లా ఊరికి చేపెడతాను ఉండు, ముట్టలేదు మా.
అట్లయితే.
అట్లా అందరూ ఇది నమస్కారం చేసి తినేది ఆడాను అంతే.
ఆమా ఆమా అన్న చూడను ఇట్లా చూడండి ఉండండి.
లక్కీ రాయిడా. ఈ పక్క రా లక్కీ, మళ్ళీ అట్లే పోతావే.
కల్పన
అను. ఓకే.
ఎస్
గాయత్రిక అమ్మకు కొట్బిడి. గాయత్రిక
కుకమ్మ ఈడే చేరిపోయినా.
ఇంకా చూడండి అందరూ తింటున్నారు. కల్పన అవును అక్క, సరే అక్క.
అమ్మ తినేదమ్మా.
ఇంకా ఓకే తినండి మా, నమస్కారం చేసుకొని తినండి మా.
సాకమ్మా.
ఇంకా ఇక్కడ మన లక్కీ తినే అట్లా అదేముంది అంటే స్వీట్ మాత్రమే అండి. లక్కీ ఉప్మా తినేలేదు, స్వీట్ తింటుంది.
కొన్ని ప్లేట్లు మురుగు తరుస్తుంది.
లక్ష్మమ్మ ఎట్లుందమ్మా?
బాగుంది పా ఉప్పిట్టు ఉడుకుడుక్క ఉంది అంతా.
ఆమా
ఇవాళ అంతా కర్ణాటక ఇది చేసి కన్నడ రాజ్యోత్సవం చేసి అంతా ఇప్పుడు భోజనంకి
కన్నడ రాజ్యోత్సవం, ఆమా ఆమా
ಇರ್ಲಿಕ್ಕ ಬಿಸಿ ಇದೆ.
ఇచ్చిండారు అమ్మ.
ఆమా ఆమా
ఉప్పిట్టు స్వీటు అంతా తింటా ఉండాము. పూజ అంతా అయ్యింది. అమ్మోళ్ళు అంతా కూకొని తింటా ఉండాము. అమ్మోళ్ళు
అను లక్ష్మమ్మ ఊరగాయ చెప్పలేదను అను.
ఊరు ఊరగాయ స్వీటు ఉప్పిట్టు అంతా పెట్టిండారు స్వామి, తింటా ఉండాము.
ఆమా
మీరు జ్ఞాపకంగా అంత కరెక్ట్ గా చెప్తారని అనుకుంటాను.
ఉడుకుడుక.
యాదన్నా ఒకటి మర్చిపోయిస్తారు.
తింటాం.
తింటాం. శశమ్మ ఎట్లుందమ్మా?
బాగున్నా.
బాగుందా?
ಚೆನ್ನಾಗೈತಣ್ಣ.
ఏమో కామాక్షమ్మ, చెట్టు మురుగులోకి వచ్చేయండావు కదమ్మా, కనబడకూడదు అని. సో సోము అయితే చెట్లో భాగం అయిపోయినాడను.
ಅಮ್ಮ ಹಾಕೊಂತೀನಿ ಇಲ್ಕೊಂತೀನಿ ಮರುಗಿಲ್ಲ.
ಮುರುಗಿಲ್ಲ.
ಇಲ್ಲ.
ఇప్పుడైతే మేము కూడా వెళ్ళి తింటామండి ఉప్పిట్టు.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.